హుజూరాబాద్ నియోజకవర్గంలోని ఈటల రాజేందర్ అనుచరులు దాదాపు 20 సంవత్సరాల కాలం పాటు ఆయనతోనే ఉంటూ అనునిత్యం పార్టీ కోసం కృషి చేసేవారు. గత కొద్ది సంవత్సరాల క్రితం ఈటెల రాజేందర్ టీఆర్ఎస్ పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత బీజేపీ పార్టీలో చేరారు. దీంతో ఈటల వర్గీయులు సైతం బీజేపీ తీర్థాన్ని పుచ్చుకొని ఈటల ఆచరణల మేరకు పనిచేస్తున్నారు. ఇటీవల కాలంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవికి ఈటల రాజేందర్ను నియమిస్తారని అనుచరులు భావించినప్పటికీ అనూహ్యంగా బీజేపీ అధిష్టానం మరొకరికి ఆ పదవి కట్టబెట్టింది. దీనికి తోడు కరీంనగర్ ఎంపీ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ వర్గీయులు ఈటల వర్గీయులను పట్టించుకోకుండా అవమానపరుస్తూ ఇబ్బందులకు గురి చేస్తున్నారంటూ గత కొద్ది రోజుల క్రితం సమావేశం ఏర్పాటు చేసుకుని తమ ఇబ్బందులను గురించి చర్చించుకున్నారు. హుజూరాబాద్ నియోజకవర్గంలోని ఈటల వర్గీయులు పెద్ద మొత్తంలో షామీర్పేటలో ధర్నా చేసేందుకు వెళ్తున్నట్లు విశ్వసనీయ సమాచారం.
కరీంనగర్ జిల్లాలోనే అప్పుడు బీజేపీ పార్టీ పరిస్థితి దాదాపు ఒక 10 నుంచి 15%గా మాత్రమే ఉండేది. ఏదైతే ఈటెల రాజేందర్ గారు బీజేపీలోకి వచ్చిన తర్వాత అది హుజురాబాద్ నియోజకవర్గంలో కావచ్చు, చుట్టుపక్కల నియోజకవర్గాల పైన కూడా ఈటెల రాజేందర్ గారి ప్రభావం పడింది. ఎందుకంటే వారు తెలంగాణ ఉద్యమ చేసిన దానిలో వారు దాదాపు కేసీఆర్ గారి తర్వాత రెండో స్థానంలో ఉన్నారు కాబట్టి, వారికి ఉద్యమ చరిత్ర ఉంది కాబట్టి రాష్ట్రంలో ఏ జిల్లాకు పోయినా ఏ గ్రామానికి పోయినా ఈటెల రాజేందర్ గారికి ప్రత్యేకమైన అభిమానులు, ప్రత్యేకమైన కార్యకర్తలు అనేది వారికి ఉండడం, అభిమానులు ఉండడం అనేది సాధారణం.